నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి అయితే ఐదు ఎమ్మెల్సీ స్థానాలు అయితే ఖాళీ అవుతున్నాయి. అయితే తాజాగా వచ్చేసి జనసేన పార్టీ నుంచి అయితే ఇప్పుడు nagababu గారికి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చే అవకాశం ఉందని గత నాలుగు రోజుల నుంచి కూడా సర్క్యులేట్ అవుతుంది. అయితే చివరి నిమిషంలో నిన్న అనూహ్యంగా ఏం జరిగిందో ఏం లేదో కానీ డెఫినెట్లీగా ఎమ్మెల్సీ స్థానము తన ఒక వద్దు అనుకున్నటువంటి జనసేన పార్టీ అయితే ఆశ వద్దు అనుకున్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే గతంలో కూడా చూసాము nagababu గారికి డిఫరెంట్ డిఫరెంట్ పదవులు వస్తాయి. అంటే నామినేటెడ్ పదవులు, అదేవిధంగా వచ్చేసి ఆ మనం మంత్రి పదవుల్లో కూడా nagababu గారికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది అనేది కూడా చాలా పదవులు ఇస్తున్నటువంటి విధానంలో కూడా మనం స్పష్టంగా కూడా గమనించాము. అయితే చివరి నిమిషంలో nagababu గారికి యొక్క ఏ స్థానమైనా కూడా చేజారిపోతుంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంటే ఫైనల్ గా ఏంటంటే జనసేన పార్టీ యొక్క పదవులు వదులుకుంటుంది. డెఫినెట్లీగా nagababu గారిని పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి రాజ్యసభకు పంపించే ఆలోచనలో ఉన్నట్లు అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అంటే కదా ఇప్పుడు మొన్న విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు కాబట్టి ఆ యొక్క స్థానం ఖాళీ ఉంది కాబట్టి డెఫినెట్లీగా ఆ యొక్క స్థానానికి వచ్చేసి మరలా ఇప్పుడు nagababu గారిని పంపించే అవకాశాలు ఉన్నాయనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంటే ఒకవేళ ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసి ఐదు ఎమ్మెల్సీ స్థానాలలో ఒకవేళ జనసేన పార్టీ మనకు ఎమ్మెల్సీ స్థానం ఇక్కడ వద్దు అనుకుంటే మనకు ఒకవేళ కేంద్రంలో వచ్చేసి రాజ్యసభ సీటు కావాలనుకుంటే డెఫినెట్లీగా ఇక్కడ మరలా ఎమ్మెల్సీ స్థానము బీజేపీ ఆశించే అవకాశాలు ఉంటాయి ఎక్కువ శాతం. సో ఒకవేళ అక్కడ రాజ్యసభ సీటు కావాలనుకుంటే డెఫినెట్లీగా ఇక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్సీ స్థానము వదులుకోవాల్సినటువంటి పరిస్థితి డెఫినెట్లీగా ఏర్పడుతుంది అనమాట. అంటే మొత్తానికి మనం గమనించుకుంటే మనకు దాదాపుగా గత కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా nagababu గారికి ఆ పదవి ఈ పదవి వస్తుంది అనుకుంటున్నారు. కానీ కానీ చివరి నిమిషంలో వీళ్ళే దాన్ని ఆ యొక్క పదవిని కూడా తప్పుకుంటున్నట్లు అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో డెఫినెట్లీగా నిన్నైతే మరి ఎమ్మెల్సీ స్థానము కన్ఫర్మ్ అయింది nagababu గారికి అనుకున్నటువంటి సందర్భంలో అనూహ్యంగా నిన్న సాయంత్రం నుంచి కూడా మరియు ఎమ్మెల్సీ స్థానము అవసరం లేదు, డెఫినెట్లీగా మాకు రాజ్యసభ సీటు కావాలి అనుకున్నట్లు జనసేన పార్టీ అయితే ఆశిస్తున్నట్లయితే స్పష్టంగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనుకూలంగా స్పందించినట్టయితే తెలుస్తుంది. సో డెఫినెట్లీగా ఒకవేళ అనుకుంటే మనకు కంపల్సరీగా జనసేన పార్టీకి వచ్చేసి కేంద్రంలో రాజ్యసభకు పంపించే అవకాశాలు ఉన్నాయి nagababu గారికి అనేది అయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో ఒకవేళ మరి మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. మరి nagababu గారికి ఒకవేళ ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ సీట్ ఇస్తే ఏది ఇస్తే బాగుంటుంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.